Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. చూసారా దానిమ్మ చెట్టు పైకి వెళ్ళిపోవడం వల్ల అమూల్య హోమ్ కూడా కనిపించట్లేదు సరిగా. సో ఇక్కడ లవ్లీ బౌల్ పట్టుకొని నిల్చుంది ఎందుకు అనుకుంటున్నారా? రండి మీరు కూడా చూద్దురు. కానీ సరే ఎటు వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, అందుకే ఇంకా మార్నింగ్ నుంచి చేద్దామని చెప్పి ఇంకా అటెళ్ళి ముగ్గు తీశాను. ఇక్కడ చూసారా ఒకటే కొమ్మకి ఎన్ని కనకాంబరాలు వచ్చాయో. ఇంకొక కొమ్మ అయితే వస్తుంది. ఒకటే ఒక చిన్న మొక్క అండి, అసలు దీని మీద హోపే లేకుండే. బట్ ఎంత మంచిగా పువ్వులు పూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇటు సైడ్ ఉన్న మొక్కలు కూడా బాగా వచ్చేసినాయి. సరే ఇంకా పైకి వెళ్ళిపోదాం రండి. ఈ మల్లె మొక్కకి మల్లెపూలు రావడం స్టార్ట్ అయ్యాయి. చూడాలి ఈ సమ్మర్కైనా మంచిగా వస్తాయో లేదో. అదైతే పగిలిపోయిందన్నమాట బ్యాగ్ అయితే. దీనికోసం వచ్చామండి పైకి. రీసెంట్ వ్లాగ్లో చూపించా కదా జామకాయలు. ఈరోజు చూడండి ఎంత పెద్దగా అయిపోయాయో. ఈ బౌల్ వచ్చేసి లవ్లీ వాళ్ళకి ఫంక్షన్ చేశాం కదా, సో దాంట్లో రిటర్న్ గిఫ్ట్ అన్నమాట. ఇంక ఇక్కడ ఫస్ట్ జామకాయే కోసేసుకుంటున్నాం. ఇది నిజం చెప్పాలంటే ఇంకా ఉంచుంటే ఇంకా కొద్ది రోజులకి మంచిగా పండేది. బట్ లవ్లీ ఏమో పోతుందేమో మమ్మీ, ఎండకి చూసారు కదా అక్కడ అలా అయిపోయిందన్నమాట. ఎండకు అవ్వలేదు అది, బట్ కాయ కాయ అతుక్కుంటున్నాయి మేబీ. సో దానివల్ల అలా అయింది. లవ్లీ ఒప్పుకోవట్లేదు అందుకని చెప్పేసి అన్నీ కోసేస్తున్నా. ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా అసలు. అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందంటే చూడటానికి కళ్ళు చాలా తృప్తిగా అనిపిస్తున్నాయి. మీకెలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఖచ్చితంగా. ఈ చెట్టు నేను బద్ది పెట్టినప్పుడు చాలా హోప్ ఉండే, బట్ నాకు నాకు పిల్లలకి అందరికి ఉండే, హరికి అస్సలు లేకుండే, అసలు వస్తాయా కాయలు దాంట్లో అన్నట్టుండే. బట్ ఇప్పుడు చూసేసరికి చాలా హ్యాపీ. బ్లాగ్ అంతా చూడండి మీకు కూడా అర్థమవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి కోసుకొని వచ్చేసిన తర్వాత ఈరోజు ఇంకా వాటర్ మెలాన్ పెడుతున్నాను. చిమ్నీ కాలిపోయింది కదండి, దాన్ని రిమూవ్ చేయాలంతే. సో రిమూవ్ చేసి కొత్తదైతే ఫిట్ చేయించాలి. బట్ ఎంతవరకు పవరు వైర్ కాలిపోయింది అనేది తెలియలేదు ఇంకా. సో అది చేయించాక మళ్ళీ మీకు చెప్తాను. ఇక్కడ లవ్లీ చూసారా డ్రాయింగ్. ఇంట్లో ఉన్నదనుకోండి ఖచ్చితంగా ఒక టైం అయితే తీసుకొని ప్రతిరోజు ఈ విధంగా పెయింటింగ్ కానీ డ్రాయింగ్ కానీ వేసుకుంటుందండి. ఏదన్నా ఒకటి గీసుకొని వేసుకుంటుంది అన్నమాట. ఖాళీగా అస్సలు కూర్చోదు, అంటే ఒకటే చేస్తూ కూర్చోదు. ఇంకొక పెయింట్ వేసింది చూడండి అక్కడ, బాగుంది కదా అసలు, చాలా మంచిగా వేసుకుంటూ ఉంటుంది. అంటే కంటిన్యూగా ఒక పని చేయదన్నమాట. ఫోన్ చూడటం కానీ టీవీ చూడటం కానీ ఎట్లాంటివి చేయదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటుంది. కొంతసేపు డ్రాయింగ్ వేస్తుంది, కొంతసేపు ఫోన్ చూస్తుంది, కొంతసేపు టీవీ చూస్తుంది, కొంతసేపు నాతో ఆడుతుంది, కొంతసేపు ఇంకేమన్నా గేమ్స్ ఆడుతుంది, ఫోన్ మాట్లాడుతుంది ఫ్రెండ్స్తో, వీడియో కాల్ చేసుకుంటారు. ఇట్లా చాలా చేస్తుంది ఒక రోజులో పనులన్నీ. ఇంక ఇక్కడ ఎస్ సైజ్ తప్ప ఏం లేవండి. కొత్త కలెక్షన్ నైటీ కలెక్షన్ అడుగుతున్నారు అందరూ, పెడతాను తొందరలోనే, అప్డేట్ చేస్తాను మీకు. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇది మీషోలో తీసుకున్నది, దీన్ని కూడా అడిగారు. ఇది కూడా నేను షార్ట్ వీడియో పెడతాను, మర్చిపోతూనే ఉంటున్నా. సో దాన్ని కూడా షేర్ చేస్తా. ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజైతే టిఫిన్ వచ్చేసి దోశ వేస్తున్నా. అలాగే చట్నీ చేసేసి ఉంచా అనుకుంటా, లేదా లేదు మటన్ ఉంది. యాక్చువల్లీ ఇది ముందు రోజు వ్లాగు, దీని తర్వాతది తర్వాత. బట్ ఏంటంటే అటు ఇటు ఇటు పెట్టాను, అంటే ఒక వ్లాగ్లా ఉండాలని చెప్పి. సో మీకు చూపిస్తా మటన్ కర్రీ ఎలా చేశాను ఏంటని కూడా. ఇంక ఇక్కడ చూసారు కదా, దోశలోకి మటన్ కర్రీ లవ్లీ కోసం అని చెప్పేసి బోన్స్ తెచ్చుకుంటాం ఎక్కువ, కాస్ట్ అయినా కూడా తీసుకొస్తారన్నమాట. నల్లి బోన్స్, పాయ ఇవన్నీ ఇష్టంగా తింటుందని. సో ఇది మా చెట్లో జామకాయ అండి. కత్తి కూడా తెగట్లేదు నిజం చెప్పాలంటే, అంత గట్టిగా ఉంది. లైట్గా పింక్ కలర్ ఉంది లోపల, మరీ పింక్ వద్దనుకున్నాం ఆ రోజు.
హలో చింతల్లి, ఇదిగోండి మా చెట్లో జామకాయ మా వారు టేస్ట్ చేస్తున్నారు. సౌండ్ తగ్గించుకున్నాను.
ఇంకా పండలేదు.
చాలా పచ్చికాయ, అసలు కత్తి కూడా తెగలే. మనది అనే ఫీలింగ్ ఎంత హ్యాపీనెస్ ఇస్తుంది. నా చేత్తో పెట్టిన పింక్ వస్తుంది, ఇంకా పింక్ వస్తుంది ఏమో కదా. లవ్లీ మాటిని అన్నీ కోసేసా. లక్కీ నాన్న, మన చెట్లో జామకాయ పింక్ ఉంది, తిను. బాగుంది కదా చాలా. వేసేసుకోలే. ఇప్పుడు వచ్చానండి జిమ్ నుంచి, ఇంకా డిన్నర్ చేయాలి. ఇంకా హరికి జామకాయ కట్ చేసి ఇచ్చా, మర్చిపోతా పిల్లలకి. అంటే నేను లవ్లీ తిన్నాం, ఇంకా హరి లక్కీ తినలేదన్నమాట. చూడండి బద్దీకి పిక్ పెట్టాల. అసలు ఎంత తీయగా ఉందో తెలుసా ఏ హరే. సీడ్స్ చాలా పెద్దగా ఉన్నాయి, కొంచెం జరుగు. చాలా తీయగుంది. ఇంకా మంచిగా పండుంటే హరే ఇంకొంచెం లోపల పింక్ అయి ఉంటుంది, ఇంకొంచెం మంచిగా తీయగా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఒక దాంట్లో మటన్ కర్రీ, ఒక దాంట్లో Mutton Dum Biryani చేస్తున్నానండి. పిల్లలు అడిగారు ఇంక అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు తెప్పించాను నైట్ అయినా కూడా. సో కొంచెం తీసాను, అంటే మెత్తగున్న పీసెస్ తీసి బిర్యానీలోకి వేస్తున్నాను, మిగిలినంతా కర్రీ చేస్తున్నా. కర్రీ చేస్తే నెక్స్ట్ డే కూడా యూజ్ అవుతుంది దోశలోకి అని చెప్పి. సో అలా అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, రెండు కూడా కుక్కర్లో చేస్తున్నాను. కానీ దమ్ బిర్యానీ కుక్కర్లో ఏం చేయట్లేదు. ముందు చికెన్ సారీ మటన్ కుక్ చేసుకొని అది అప్పుడు దాంట్లోకి మార్చుకుంటాను అన్నమాట, వేరే దాంట్లోకి. ఇప్పుడు దీంట్లో అనుకోండి కుక్కర్లో ఈజీగా కుక్ అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను. అంటే ఇప్పుడు నాకు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవడానికి టైం లేదు కదండి, నైట్ కదా, ఆల్రెడీ లేట్ అయిపోయింది. అందుకని చెప్పి ఈ ప్రాసెస్లో చేస్తున్నా. అప్పుడైతే మటన్కి ఉప్పు కారం మసాలాలన్నీ కూడా మంచిగా పడతాయి అని నా ఫీలింగ్ అన్నమాట, అందుకే ఇలా చేస్తున్నాను.
అమ్మో ఏం చేస్తున్నారా?
మీ కూతురు అడిగింది Mutton Dum Biryani.
So steam సరిగా రావట్లా వీడియో,
అవునా?
బ్లర్ వస్తుంది.
క్లారిటీ లేదా? సో చూపించుంటే మొత్తం చూపించాలా?
అప్పుడు బాగా వస్తుంది చూడ, ఒకసారి చూడు.
సరే, అడేం లేదు దాంట్లో అంతా ఇది జోకు.
ఏదో అన్నీ ఖాళీ ఉన్నాయి, ఇది ఒకటే ఉంది. రైస్ ఏముంది, కర్రీ అది
ఇది అక్కడ ఉంది, పెట్టి తీయాల దాన్ని.
చాలా ఫ్రెష్గా ఉండదు. అదేనేమని చెప్పింది నీకు.
కూతురు పెళ్ళి కన్నా ఇంపార్టెంట్ పని ఏంటి నాన్న? గలీజ్గా ఉంది. అయిపోయిందండి. చూద్దురండి, ఎమ్మీ ఎమ్మీగా అసలు ఎంత బాగా వచ్చిందంటే బాబోయ్. ఇప్పుడు చూస్తే మళ్ళీ తినాలనిపిస్తుంది. <laughs> సో అంత మంచిగా Mutton Biryani. సో ఇంకా పిల్లలకి పెట్టేసా. ఆల్రెడీ కర్రీ చేశాను కదండి, అందుకని చెప్పేసి ఇంకా ఆ రైతా చేసుకోవట్లేదు, దాంతో కర్రీతోటి తింటాం అన్నమాట, అప్పుడు బాగుంటుంది. సో ఆల్రెడీ మటన్ కర్రీ ఉంది కాబట్టి లవ్లీ ఫేవరెట్ అసలు. అయిపోయేంత వరకు ఎప్పుడవుతుంది మమ్మీ, ఎప్పుడవుతుంది మమ్మీ అని అడుగుతూనే ఉంది. నల్లి బోన్స్ మంచిగా తింటుంది, క్రాబ్ కొన్ని అసలు చాలా మంచిగా తింటుంది అన్నమాట. కూర్చొని చక్కగా ఒలుచుకొని మరీ తింటుంది. లక్కీకి అంత ఇష్టం ఉండదు మటను, హరి కూడా తినరు, నేను లవ్లీ మాత్రం తింటాం అన్నమాట. కానీ ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం అట్లా లక్కీకి అలవాటు చేస్తున్నాను. హరి అసలు తినరండి నిజం చెప్పాలంటే. తిన్న గ్రేవీ తింటారు కానీ పీసెస్ తినరు. సో బలవంతంగా తినిపిస్తే ఒకటి రెండు తింటారు అంతే. సో ఇట్లా ఉండేది చేపల కూర కూడా అసలు ఫస్ట్లో తినేవాళ్ళే కాదు. కానీ ఇప్పుడు మా ఇంట్లో ఫిష్ కర్రీ చేసామనుకోండి, అందరికంటే ఎక్కువ హరినే తింటున్నారు. అలా మెల్లగా అలవాటు పడతారేమో చూద్దాం <laughs> మటన్ కూడా. సో ఇంక ఇక్కడ చూసారు కదా, లవ్లీ ప్లేట్లో అన్ని బోన్సే వేసుకుంటుంది. కొంచెం గ్రేవీ వేసుకొని పీసెస్ వేసుకోవా అంటే వద్దు మమ్మీ రేపు పొద్దునకి తింటా అని చెప్పి అంటుందన్నమాట. సరే అని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా చూస్తున్నారు కదా ఎమ్మి ఎమ్మిగా, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఆహ్, వ్లాగ్‌లో పెడతా దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి Mutton Dum Biriyani. అంత స్పైసీగా తిన్నాం కాబట్టి cream stone ice cream ice cream లేకపోతే ఆహ్, అస్సలు ఇంకా ఉండదు. మనసు ఊరుకోదు కాబట్టి వెంటనే ఇంకా ఆర్డర్ పెట్టుకున్నాం. మనకు అంటే రెండుకైనా, మూడుకైనా సరే బిర్యానీలు ఆర్డర్ పెట్టుకుంటాం. ఇట్లా ఐస్ క్రీమ్‌లు ఆర్డర్ పెట్టుకుంటాం. మాకు టైం అంటూ ఏముండదు. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఆర్డర్ పెట్టేసుకుంటాం అన్నమాట. సో, చాలా లేట్ నైట్ కూడా బిర్యానీలు ఆర్డర్ పెట్టుకొని తిన్న రోజులున్నాయి. మాకులాగా ఎవరన్నా ఉన్నారా? అంటే ఎప్పుడైనా ఏదన్నా ఆకలనిపించిందనుకోండి లేట్ నైట్ టూ ఓ క్లాక్‌కి, ఏ వన్ థర్టీ, త్రీకి ఇలాంటి టైంలో ఆర్డర్ పెట్టుకొని తిన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నేను హరి ఎక్కువ నేనెప్పుడన్నా ఆకలన్నాననుకోండి వెంటనే ఆర్డర్ పెట్టేస్తారన్నమాట. వేడి వేడిగా వస్తది నిజంగా నా టైంలో. అట్లా. ఇంకా అంత వేడిగా తిన్నప్పుడు ఐస్ క్రీమ్ కూడా ఉండాలి కదా! అందుకని చెప్పేసి ఇంకా ఈ లవ్లీ లక్కీ అనండి. నేనేం తీసుకోలేదు. లక్కీ వచ్చేసి ఆహ్, నట్స్ ఓవర్‌లోడ్. లవ్లీ వచ్చేసి డెత్ బై చాక్లెట్ తీసుకుంది. సో, ఇంకా హ్యాపీగా ఐస్ క్రీమ్ తిని ఒక స్పూన్ అయితే నేను టేస్ట్ చేశాను. ఇంక పిల్లలు తిని హ్యాపీగా పడుకున్నాం ఇంకా. ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే గనక ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది అడుగుతున్నారు వ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేదు. నిజం చెప్పాలంటే వ్యూస్ రావట్లేదు కాబట్టి ఇంట్రెస్ట్ రావట్లే. అందుకే రెగ్యులర్‌గా పెట్టలేకపోతున్నా కంటిన్యూగా. రోజు డైలీ పెట్టలేకపోవడానికి మెయిన్ రీజన్ అది.